ఇటీవల హైదరాబాద్లో ఒక పెండ్లి వేడుకలో రాయలసీమకు చెందిన రైతులను, తెలంగాణలోని నాగర్ కర్నూలు, మహబూబ్ నగర్ జిల్లాలకు చెందిన రైతులను కలుసుకోవడం జరిగింది. వీరందరూ వరి పండించే రైతులే. తెలంగాణ రైతులు సంతోషంగా ఉంటే ఆంధ్ర రైతులు దిగులుగా ఉండటం నాకు కనిపించింది. బోనస్ కలిపి తమకు క్వింటాలకు 2800 రూపాయల వరకు వస్తున్నదని తెలంగాణ రైతులు చెప్తున్నారు. ఆంధ్ర రైతులు మాత్రం మిల్లర్లు, దళారీలు చేసే మోసాలకు ఏకరువు పెడుతున్నారు. ఇప్పుడు తాజాగా చంద్రబాబు నాయుడు తుఫాను వస్తున్నది, రైతులు ధాన్యం తడవకుండా చూడండి, వాళ్ళకి టార్పాలిన్లు ఇవ్వండి, ధాన్యం మిల్లర్లకు చేరవేసే ప్రయత్నం చేయండి అంటూ ప్రకటనలు చేస్తున్నారు. అంటే ఆయన చెప్పినట్లుగా అధికార యంత్రాంగం స్పందిస్తే మంచిదే, కానీ వాస్తవ పరిస్థితులు అందుకు భిన్నంగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో కష్టపడి పండించిన ధాన్యాన్ని రాసులు పోసుకున్న రైతుల కళ్ళల్లో దైన్యాన్ని చూడవచ్చు. మద్దతు ధర లభించక దారుణంగా వారు నష్టపోతున్నారు. అది ప్రతి గ్రామాన కనిపిస్తున్నది. ప్రభుత్వం మాత్రం రైతును దగా చేస్తున్న దళారుల కళ్ళల్లో ఆనందాన్ని చూస్తున్నట్లున్నది. రైతు సేవా కేంద్రాలు ఆచరణలో దళారీ సేవా కేంద్రాలుగా మారాయని రైతులు విమర్శిస్తున్నారు. నాతో మాట్లాడిన రైతులు ఆ విధంగా వ్యాఖ్యానిస్తున్నారు. రైతుకు లభించాల్సిన మద్దతు ధరలో టన్నుకు కనీసం 6,000 రూపాయలు దళారులు మింగేస్తున్నారని రైతు సంఘాల నేతలు చెప్తున్నారు. ఈ సంవత్సరం 37 లక్షల టన్నుల ధాన్యాన్ని సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుని జీవో జారీ చేసింది. రైతులు పండించిన మొత్తం ధాన్యం 84 లక్షల టన్నులని అంచనా. ప్రభుత్వం చెప్పుకున్న లక్ష్యం 37 లక్షల టన్నుల లెక్కనే తీసుకున్న టన్నుకు 6,000 చొప్పున ఈ మొత్తం ధాన్యంలో దళారీ దోపిడీల విలువ ఎంత? 2,200 కోట్లు. రైతు సేవా కేంద్రాల్లో తిష్టవేసిన గాది కింద పందికొక్కులు అప్పనంగా 2,200 కోట్ల రూపాయల రైతుల శ్రమను ఫలాన్ని లాక్కుంటూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తున్నది? ఉప ముఖ్యమంత్రి మరో మంత్రి కలిసి రేషన్ బియ్యం అక్రమ రవాణా దొంగలు పట్టుకుంటామంటూ సముద్రంలోకి వెళ్ళి సీజ్ the ship అని గర్జిస్తున్నారు. ఇంతకు ఆ మంత్రివర్యులు సీజ్ చేసిన షిప్లో ఉన్నది 30,000 మెట్రిక్ టన్నుల బియ్యంలో 640 టన్నులేనని చెబుతున్నారు. ఖచ్చితంగా దాన్ని కూడా అదుపు చేయాలి. ఇటువంటి ప్రక్రియను ఆపాల్సిన అవసరం ఉంది. అక్రమంగా విదేశాలకు తరలి వెళుతున్న రేషన్ బియ్యాన్ని ఆపాల్సిన అవసరం ఉన్నది. అందుకు చొరవ తీసుకున్న కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను, నేను ఖచ్చితంగా అభినందిస్తున్నాను. కానీ ఇది రాజకీయ కారణాలతో కాకుండా ఈ పౌర సరఫరాల వ్యవస్థను సమూలంగా మార్పు చేయాల్సిన అవసరం ఉన్నది. నిజానికి రూపాయి కిలో బియ్యం ఇవ్వాలా అవసరం లేదా అనేది కూడా ఆలోచించాలి. అంటే కేంద్ర ప్రభుత్వము ఉచితంగా బియ్యం అనే పథకాన్ని నిర్వహిస్తున్నారు కదా, కరోనా తర్వాత ఆ పథకాన్ని అంత స్థాయిలో అమలు చేయాలా లేదా అనేది ఒకసారి రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే కాకినాడకు వచ్చే బియ్యంలో ఎక్కువ ఒడిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా వస్తుందన్న విషయాన్ని కూడా గమనించాలి. నవంబర్ మొదటి వారంలో రాష్ట్ర ఆర్థిక మంత్రి తన వియ్యంకుడి ఇంట్లో ఫంక్షన్ కోసం పెద్దాపురం వెళ్ళారు. ఆ వెంటనే ఓ మంత్రి గారు కాకినాడ పోర్టుకు వెళ్ళారని, అక్కడ పోర్టు అధినేత కేవీ రావును, సీఈఓ మురళీధరన్ను కలిసి వచ్చారని విశ్వసనీయ వర్గాల సమాచారం అందుతున్నట్టు సాక్షి పత్రిక కథనాన్ని ప్రచురించింది. అయితే వివరాలు గోప్యంగా ఉంచారు. నవంబర్ 27న కాకినాడ జిల్లాలో కలెక్టర్ యాంకరేజ్ పోర్టులో లోడింగ్ జరుగుతున్న నౌకను తనిఖీ చేశారు. అందులో లోడ్ చేసిన బియ్యంలో 640 టన్నుల పీడిఎస్ బియ్యం కూడా ఉన్నట్టు గుర్తించారు. మరో 2 రోజులకే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల భాస్కర్ ఢిల్లీ నుంచి వచ్చి రావడంతోనే కాకినాడ పోర్టుకు వెళ్లారు. సీజ్ the ship సన్నివేశాన్ని రక్తి కట్టించారు. ఈ పోర్టు ఎవరిది, ఇక్కడ అధికారులు ఎవరంటూ పవన్ ప్రశ్నించారు. వాస్తవానికి బియ్యం ఎగుమతి జరుగుతున్న యాంకరేజ్ పోర్టు 100కి 100 పాళ్ళు ప్రభుత్వానిదే, పోర్టు ప్రభుత్వానిదే. రాష్ట్రంలో ఉన్న అన్ని శాఖల అధికారులపై పెత్తనం ప్రభుత్వానిదే. మరి పౌర సరఫరా బియ్యం అక్రమ రవాణా జరిగితే బాధ్యులు ఎవరవుతారు అన్న ప్రశ్న తలెత్తుతుంది. ఈ మౌలికమైన అంశాన్ని ఉప ముఖ్యమంత్రి పక్కన పెట్టి హడావిడి చేశారు. ఆయన సహచరుడు నాదెండ్ల మనోహర్ మరో అడుగు ముందుకు వేసి కాకినాడ పోర్టు యాజమాన్యంలో 41% బలవంతంగా అప్పటి ప్రభుత్వ పెద్దలు లాగేసుకుని అరబిందోకు కట్టబెట్టారని ఆరోపించారు. ఇక్కడ అసలు కథ ప్రారంభమైంది. బియ్యం ఎగుమతులు జరుగుతున్న యాంకరేజ్ పోర్టు వేరు, అరబిందో కంపెనీ వాటాలు కొన్న డీప్ వాటర్ పోర్టు వేరు. కాకినాడ పోర్టు అనే పేరుతో రెండు పోర్టుల మధ్య తేడా తెలియకుండా గందరగోళపరచడం ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నది. ఎందుకంటే కాకినాడ సీపోర్ట్స్ పేరుతో ఉన్న డీప్ వాటర్ పోర్టులో అరబిందో కంపెనీ వాటాలు కొనుగోలు చేసినప్పుడు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. డీప్ వాటర్ పోర్టు వాటాల కొనుగోలుకు యాంకరేజ్ పోర్టులో బియ్యం అక్రమ ఎగుమతి వార్తలకు లంకె బిగించే వ్యూహం కావచ్చు. చేతిలో మీడియా ఉన్నది కదా. నాదెండ్ల మనోహర్ కథను ప్రారంభించిన మరుసటి రోజే కేవీరావు అనే సదరు పోర్టు యజమాని వైసీపీకి చెందిన ముఖ్యులపై ఫిర్యాదు చేయటం, ఆ కేసును సిఐడి చేపట్టడం చకచకా జరిగిపోయాయి. అరబిందో అనేది సుమారు $10 బిలియన్ టర్నోవర్ కలిగిన ఒక మల్టీనేషనల్ కంపెనీ, ప్రతిష్టాత్మకమైన సంస్థ. కాకినాడ సీపోర్ట్లో 495 కోట్ల రూపాయలు చెల్లించి 41% వాటాను కొనుగోలు చేసింది. ఒకవేళ ప్రభుత్వంలోని ప్రముఖుల్ని ఉపయోగించుకుని బెదిరించి ఉంటే అంత సొమ్ము ఎందుకు చెల్లించాలి అనేది మొదటి కామన్ సెన్స్ ప్రశ్న. ఇంకో 10% రాయించుకుంటే పోర్టు మీద పెత్తనం వారికే వచ్చేది కదా, అందుకే ఎందుకని వదిలేశారనేది రెండో కామన్ సెన్స్ ప్రశ్న. భయంతో గజగజ వణికిపోయి వాటాలు రాసిచ్చేసిన వ్యక్తే ఇంకా ఆ పోర్టుకు అధిపతిగా ఆయన నియమించుకున్న మనిషే సీఈఓగా ఎలా కొనసాగుతున్నారు అన్నది మరో ప్రశ్న.
ఒక సాధారణ రైస్ మిల్ యజమాని స్థాయి నుంచి ఎకాఎకిన ఓడరేవు యజమానిగా ఎదగగలిగిన నేర్పరి కేవీ రావు. అటువంటి వ్యక్తి ఓ యువకుడు వచ్చి బెదిరించగానే ఆస్తులు రాసిచ్చేటంత అర్భకుడని ఎవరు నమ్మగలుగుతారు? ఒకవేళ అటువంటి బెదిరింపులు ఎదురై ఉంటే కేసు పెట్టలేనంత అమాయకుడేం కాదు కదా కేవీ రావు. సెబీకో ఎన్సీఎల్టీకో ఫిర్యాదు చేయాలని కూడా తెలియని వ్యక్తి కాదు కదా. కనీసం ఎల్లో మీడియా చెవిలో ఊదాలని, తనను పోర్టు యజమాని చేసిన చంద్రబాబుకు చెప్పుకోవాలని కూడా తోచలేదా? ఆ పని చేసి ఉంటే వాళ్ళు అప్పుడే ఒక బడబానలను సృష్టించి ఉండేవారు కదా. వాటాలను అమ్మేసిన 5 ఏళ్ల తర్వాత మంత్రులు పెట్టిన ముహూర్తానికి కేవీ రావు నిద్రలేవటం వెనుకున్న రహస్యం గురించి ప్రజలు అర్థం చేసుకోవాలి అని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కాకినాడ సీపోర్టు కూడా ప్రభుత్వానిదే. ఆసియా అభివృద్ధి బ్యాంకు నుంచి రుణం తెచ్చి మరీ నిర్మించారు. దీన్ని అప్పనంగా పప్పు బెల్లాలకు కేవీ రావు కట్టబెట్టింది చంద్రబాబే. పోర్టు పరిసర ప్రాంతాల్లోని భూములను కూడా దేశంలోని ఎక్కడా లేనంతగా కారు చౌకగా ఆయనకు కట్టబెట్టారు. కేవీ రావు మీద ఎందుకింత అవ్యాజమైన ప్రేమ? దాన్ని సాక్షి అడుగుతున్న ప్రశ్నలు. రైస్ మిల్ యజమాని హఠాత్తుగా పోర్టు యజమాని ఎలా అయ్యారు? ఆయన చట్టబద్ధంగా అమ్మేసుకున్న వాటాలను మళ్ళీ కట్టబెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయా? ఇంతకు కేవీ రావు పోర్టు సొంతదారేనా లేక ఎవరికైనా బినామీగా ఉన్నారా అని అనుమానాలు కూడా జనాల్లో ఉన్నాయి. సీజ్ the port cinema పూర్తయితే తప్ప యథార్థాలు బయటకు రావు. పోర్టుకు అనుబంధంగా ఏర్పాటు చేసిన కాకినాడ సెజ్ భూములపై కూడా పచ్చ మీడియా పచ్చి అసత్యాలను ప్రచారం చేస్తున్నది. పరిశ్రమలు ప్రారంభించకుండా వదిలేసిన కారణంగా తమ భూములను తమకిచ్చేయాలని దీర్ఘకాలంగా రైతులు ఆందోళన చేస్తున్నారు. చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు ఆ రైతులను అరెస్టు చేసి సెంట్రల్ జైల్లో నిర్బంధించారు. వైఎస్ జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతుల కోరికను గౌరవించి 2180 ఎకరాల భూమిని తిరిగి ఇచ్చేశారు. భారతదేశ చరిత్రలో సేకరించిన భూములను తిరిగి రైతులు పరం చేసిన ఏకైక సందర్భం ఇది. లాభాల్లో ఉన్న పోర్టును 1999లో చంద్రబాబే కేవీరావు కట్టబెట్టారు. ఆ రోజుల నుంచి విచారణ జరిగితే తప్ప దొరలెవరో దొంగలెవరో తేలదు.